Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే ఇక్కడైతే గ్యాస్ అంతా క్లీన్ అయితే చేసేసుకున్నా. డైలీ నేను మార్నింగ్ అయితే ఇది కంప్లీట్ అయితే చేస్తాను అనమాట, ఓకేనా? ఇప్పుడైతే రైస్ అయితే పెట్టేస్తున్నా, కడుగుతున్నా అనమాట రైస్. ఇలా అయితే పని ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ లేవగానే గ్యాస్ అంతా క్లీన్ చేస్తేనే వంట చేయాలనిపిస్తుంది అనమాట, లేకపోతే మంచిగా అనిపించదు. ఇంకా నాకు ఒక్కొక్కసారి మిస్ అవుతుంది అనమాట, అంటే తుడవడం కూడా టైం లేక కూడా అయిపోతుంది అనమాట. అది ఎప్పుడో ఒకసారి అవుతుంది, డైలీ అయితే కాదు. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ వన్ సైడ్ నీళ్ళు అయితే పెట్టేస్తున్నా, వేడి నీళ్ళు మా చిన్నుకి. మా చిన్నులు అయితే లేపాలన్నమాట, ఇంకా పడుకొని లేవలేదు. ఇక్కడైతే ఇలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయితే చేసేస్తున్నా ఫ్రెండ్స్. వాటర్ అయితే వేయాలి బియ్యంలో, వాటర్ వేసేసి రైస్ అనేది అయితే పెట్టేసేయాలి. నేను బయట పని చేసేంతలోపు రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ కర్రీ చేయాలి, పాలు అయితే వేడి చేయాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయాలి. 8:15 వరకు అయితే, 8:20 వరకు అయితే కంప్లీట్ అయిపోవాలన్నమాట. వంట రెడీ అవ్వడము, తినడము అన్నీ రెడీ అయిపోవాలి. ఒక్కరికే ఇంత ఇబ్బంది ఉంది, ఇంకా మా బిడ్డని స్కూల్కి పంపించినాక ఇంకా ఎలా ఉంటుందో. నేనైతే 5కే లేవాలన్నమాట.
శివుడికా
ఇంకా 5కి లేచి ఏమన్నా టిఫిన్స్ చేసినా, చట్నీస్ చేసినా, టిఫిన్స్ చేస్తే మాత్రం చట్నీ అయితే కన్ఫర్మ్ అయితే ఉండాలి.
శివుడికి కూడా శివుడికి
మార్నింగ్ లేవాలి టిఫిన్స్ చేస్తే మాత్రం. టిఫిన్ చేయకపోయినా మార్నింగే లేవాలన్నమాట, ఎందుకంటే వంట అయితే ఫాస్ట్గా కావాలి కదా, మళ్ళీ వాళ్ళు కూడా తినాలి కదా, అందుకోసమే అనేసి ఇంకా నా టైమింగ్స్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఇక్కడేమో చపాతీలు ఉంటే మాత్రం పెట్టేస్తున్నా, పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు బాసనలు అన్నీ అయితే ఉన్నాయన్నమాట, కొన్నే ఉన్నాయి బాసనలు అయితే. అవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తోమేసుకోవాలి.
మమ్మీ.
ఫాస్ట్గా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ గంగవాలి pappu కర్రీ అయితే చేద్దామని చూస్తున్నా. ఆల్రెడీ ఆకైతే కట్ చేసి అయితే పెట్టేసిన నేను, రెడీగా ఉంది. ఒక పచ్చిమిర్చి, మామిడికాయ ఉన్నాయి, 2 మామిడికాయలు వేసేసి చేద్దామనేసి చూస్తున్నా ఫ్రెండ్స్. ఈ బాసనల పని కంప్లీట్ అయిపోయినాక నెక్స్ట్ కర్రీకి కుక్కర్ అయితే పెట్టేసేయాలి. ఫాస్ట్ అయిపోతుంది కుక్కర్ అయితేనే. ఒక 5 విజిల్స్ వచ్చిందంటే పప్పు అన్నీ ఉడికిపోతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ రుబ్బేసుకొని పోపు పెట్టేస్తే కంప్లీట్. అందుకోసమే అనేసి నేనైతే చూస్తున్నా. వాటరు రైస్ అయితే ఫుల్ ఫుల్ అయితే నడుస్తున్నాయి అన్నమాట, ఫుల్ ఫ్లేమ్లో నడుస్తున్నాయి. వాష్ చేసుకో, వాష్ చేసుకో వాటర్ తోటి. ఇక్కడైతే క్లీన్ చేసేస్తున్న బాసనలు ఫాస్ట్గా.
కొన్ని ఉన్నాయి కదా అనేసి అయితే క్లీన్ చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా ఉంటే అయితే టైం తీసుకునేదాన్ని, ఎందుకంటే మార్నింగ్ టైంలో బాసనలు చేయాలంటే నేను ఫాస్ట్గా లేస్తే కంప్లీట్ అయిపోతాయి. ఒకవేళ నేను ఫాస్ట్గా లేవకపోతే మాత్రం మా చిన్ను వెళ్ళినాకనే కంప్లీట్ అనేది చేసేసుకుంటా. ఇక నెక్స్ట్ ఇద్దరు పిల్లలను స్కూల్కి పంపిస్తా కాబట్టి వాళ్ళు ఫస్ట్ స్కూల్కి వెళ్ళినాక నెక్స్ట్ పని అనేది కంప్లీట్ చేసుకోవాలి. మార్నింగ్ మాత్రం 5 వరకు లేస్తే వాళ్ళు లేచే వరకు నా పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇలా అయితే పని అయితే చేస్తున్నా ఫ్రెండ్స్.
మమ్మీ ఏంటి తిన్నా?
తిను
తిన బాగాలేదు.
పడేసి
తిను.
వద్దు నాకు వద్దు. నేనైతే బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. మా బిట్టు మాట్లాడిపిస్తుండు నాకు. మా చిన్ను అయితే ట్యూషన్కి వెళ్ళిండు. 7:30కి అయితే వస్తాడన్నమాట.
మూత.
ఓకేనా. వాటర్కి మాత్రం మస్తు ఇబ్బంది అవుతుంది. మాకనే కాదు, సిటీలో ఎక్కడైనా కూడా బోర్ వాటర్ అనేది వస్తలేవు అనమాట. వచ్చిన ఒక 4 బకెట్లు 5 బకెట్లు మాత్రమే వస్తున్నాయి. అందరికీ అలానే అయిపోయింది అనమాట. బోర్ అనేది వాటర్ అందట్లేదు, బోర్కి అనేది వాటర్ అందట్లేదు అనమాట. చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సిటీలో మాత్రం. ఇక్కడే అని కాదు, మన పక్కన జిల్లాలలో కూడా అవుతున్నాయంట, పేపర్లో వచ్చిందనమాట. అందుకోసమే ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. వాటర్ అయితే చూసి అయితే వాడుకోండి ఫ్రెండ్స్. నేనేదో తిప్పుతున్నా కదా అని మీరైతే అనుకోవద్దు. నేను తిప్పేసి మళ్ళీ ఆఫ్ చేసేస్తున్నా. నీళ్ళు అయితే వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఈ ఒక 2 మంత్స్ అయితే నేను నల్ల అయితే సన్నమే పెట్టేస్తా, ఫుల్ అయితే పెట్టాను. నీళ్ళు అయితే ఫస్ట్ స్టార్టింగ్ రాకుండా ఇప్పుడైతే ట్యాంకర్స్ వస్తున్నాయి అన్నమాట. ట్యాంకర్స్ వాటర్ అయితే వస్తున్నాయి. సంపులలో పోసేసుకొని మళ్ళీ బోర్ వేసుకొని పైకి అయితే ట్యాంకర్లకైతే ఎక్కిస్తున్నారు అనమాట సిటీలో. అలానే ఉంది ఇప్పుడు ప్రస్తుతం అయితే. ఇంకా 2 మంత్స్ అయితే అలానే ఉంటుంది సిటీ. వాటర్ అయితే వస్తలేవు అనమాట. నల్లనేమో 2 డేస్కి ఒకసారి నల్ల వస్తుంది అనమాట. మంచినీళ్ళు పట్టుకోనికి ఒక డ్రమ్ వాటర్ పట్టుకోనికి అయితే అలా అయితే నడుస్తుంది. ఇక్కడ 2 నెలలు అయితే కష్టం ఉంటుంది అనమాట వాటర్కి. ఎందుకో ఈసారి ఇలా అయిందంట వాటర్కి, చాలా ఇబ్బంది అయిపోయింది అన్నమాట.
మమ్మీ.
అమ్మ ఎంత డబ్బుంది నేను తినా.
పో తినకు. కొంచెం నీళ్ళు అయితే చూసి అయితే వాడుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు లేకుంటే మనకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పని కాదనమాట. వాటర్ తోటే పని అన్నమాట. లేవడంతో వాటర్ తోటే లేవాలన్నమాట, అలా ఉంటుంది. జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను అనమాట, అంతే. మీ సైడ్ కూడా వాటర్ వస్తున్నాయా వస్తలేవా అనేది వన్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వాటర్ అయితే చూసి అయితే వాడుకోవాలి. ఇంకా పిల్లలు ఉన్న దగ్గర అయితే ఇంకా కేర్ఫుల్గా వాడుకోవాలన్నమాట వాటర్. ఇప్పుడైతే కుక్కర్ అయితే వాష్ చేస్తున్నా నేను ఇక్కడ. గంగవల్లి పప్పు రెడీ చేసి పెట్టనీకైతే కుక్కర్ అయితే కడిగిస్తున్నా ఫ్రెండ్స్ నేను. అన్నం అయితే చిన్నగా పెట్టేసిన, పొంగిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ అన్నీ అయితే రెడీ చేసేసి ఫస్ట్ అయితే పప్పు అయితే ఇస్తున్నా. పప్పు కడుక్కొని మళ్ళీ నెక్స్ట్ గంగవేలాకు, పచ్చిమిర్చి, మామిడికాయ, నెక్స్ట్ పసుపు, నూనె, ఉప్పు ఇవన్నీ వేసుకొని వాటర్ అయితే వేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేస్తా. ఒక 4 and 5 whistles వరకు అయితే వెయిట్ చేస్తా ఫ్రెండ్స్. పప్పు అయితే మంచిగా ఉడికిపోతుంది. నూనె వేయడం వల్ల ఏంటంటే పప్పు పైకి ఎక్కువ పొంగదనమాట. అందుకోసమే నూనె అనేది వేసుకుంటా ఎప్పుడైనా నేను. పప్పు అనేది పొంగకుండా ఉండడానికి ఆయిల్ వేస్తే పొంగదనమాట, లైట్గానే వస్తుంది, ఇట్లా ఫుల్ అయిపోదు అనమాట. గ్యాస్ మీద మొత్తం ఇట్లా పడిపోదు. అలా అనేసి నేనైతే ఆయిల్ అనేది అయితే వేసేసుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నీ అయితే రెడీ చేసేస్తున్నా ఫాస్ట్గా. ఈ కుక్కర్ పెట్టేసినాక ఇంకా మా చిన్నునైతే లేపాలి. కరివేపాకు అయితే వేస్తున్నా ఇప్పుడు ఫస్ట్. నెక్స్ట్ గంగవేలాకు అనమాట. ఒక్క కట్ట 10 రూపాయలు అంట ఫ్రెండ్స్. 2 కట్టలు అయితే తీసేసుకున్నా. మాకైతే వన్ డే అయితే వచ్చిందనమాట కర్రీ కంప్లీట్గా. ఇలా అయితే వాష్ చేసుకోవాలి మంచిగా. గంగవల్లి కూరకు ఎక్కువ మట్టి అనేది ఏమి ఉండదు. కానీ ఆకుకూరలకు మాత్రం బాగుంటుంది అనమాట. తోటకూరకి, కొయ్యకూరకి ఎక్కువ ఉంటుంది. మళ్ళీ కుంటి కూరకు కూడా కొంచెం మట్టి అనిపిస్తుంది అనమాట. కొంచెం 2 సార్లు 3 సార్లు వాష్ చేసుకొని అయితే వండుకోవాలి. ఎందుకంటే ఇసుక ఇసుక అనేది లేకుండా ఉంటుంది అనమాట. అందుకోసమే అనేసి నేనైతే ఒక 3 సార్లునైనా 2 సార్లునైనా వాష్ చేస్తా ఏవైనా కూడా. ఇంకా ఆకుకూరలు అయితే ఒక 3 సార్లు వాష్ చేస్తా ఫ్రెండ్స్, ఇసుక ఇసుక అనిపిస్తాయి కాబట్టి. ఇలా అయితే వాష్ అయితే చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇది సమ్మర్ కాబట్టి మామిడికాయలు అయితే మస్తు వస్తాయి అన్నమాట. మామిడికాయలతోటి వెరైటీగా వెరైటీగా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇప్పుడు ఇది ఫస్ట్ అన్నమాట మామిడికాయలు తేవడం. 3 అయితే తీసుకొచ్చిన, 4 తీసుకొచ్చిన అనమాట. కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ వారం వెళ్తే మాత్రం తీసుకుంటాను అన్నమాట. మళ్ళీ సమ్మర్లో తినాల్సినవి అన్నీ తినాలన్నమాట. Water melons, musk melons, fruits అన్నీ అయితే తినాలి. ఎక్కువ జ్యూసులు తాగకుండా కొబ్బరి బొండాలు తాగితే హెల్తీగా ఉంటారు అనమాట. నేనైతే కొబ్బరి బొండాలే తాగుతున్నాను డైలీ. కొంచెం పిల్లలకు కూడా బాగుంటుంది అనేసి కొబ్బరి బొండాలే తాగిపిస్తున్న వాళ్ళకి కూడా. పిల్లలు కూడా నాతో పాటు కొబ్బరి బొండాలు తాగుతున్నారు. జ్యూసులు అంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. ఇక మేమైతే ఈ సమ్మర్లో అయితే పుచ్చపండు అయితే చాలా తినేస్తున్నాం. అసలు సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా నేను మస్క్ మిలన్ తినలేదనమాట. తీసుకురావాలి, దాన్ని తీసుకొచ్చి మాత్రం ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేస్తా ఫ్రెండ్స్. మనకు ఫోన్ ఉంది కదా, యూట్యూబ్ ఉంది కాబట్టి యూట్యూబ్లో చూసి మాత్రం వీడియో అయితే ఒకటైతే చేస్తా ఫ్రెండ్స్. మళ్ళీ కస్టర్డ్ తోటి మిల్క్ సలాడ్ అయితే రెడీ చేస్తాను అనమాట. అవన్నీ చేయాలని ఉంది, కొన్ని కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, చేస్తా కానీ కన్ఫామ్గా చేస్తా. అసలు అంత ఇంట్రెస్ట్ చూపిస్తలేను అనమాట ఆ పండు మీద. ఎప్పుడైనా సమ్మర్లో మాత్రం ఎక్కువ మస్క్ మిలన్ జ్యూస్ అనేది తాగిన ఇంతకుముందు, కానీ ఈసారి మాత్రం అసలు పండే ఇంకా తీసుకురాలేదనమాట. ఇక్కడైతే మామిడికాయలు అయితే గీకేస్తున్న పైన పొట్టు.
ఇప్పుడు అవైతే చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి, కుక్కర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయతోటి ఏది చేసినా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎలా అయినా తినొచ్చు అనమాట. ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి మామిడికాయ టేస్ట్ అనేది ఆటోమేటిక్ వస్తుంది అనమాట. ఏ కర్రీకైనా ఎందులో వేసుకున్నా కూడా వస్తుంది అనమాట మామిడికాయతోటి చేస్తే మాత్రం. ఓకేనా? ఇలా అయితే కుక్కర్ అయితే పెట్టేసిన. అన్నం అయితే ఇంకొక 5 నిమిషాలు అయితే కావాలి. ఇక్కడ బాటిల్స్ అన్నీ సబ్బుతోటి అయితే క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్. వాటర్ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ తాగుతున్నాం కాబట్టి ఇవన్నీ అయితే రెడీ చేసేసిన. ఇక్కడ మా చిన్నుకైతే పాలు అయితే రెడీ చేసేసిన, డ్రెస్, పౌడర్ బాక్స్, బ్యాగు. ఇక్కడ బాటిల్స్ అయితే నింపి పెట్టేసిన ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ బాటిల్ అయితే ఖాళీ ఉంచినారు మా అత్తమ్మ వాళ్ళది, ఇచ్చేసేయాలి అత్తమ్మకు. మా చిన్ను ఏమో రెడీ అయిపోయిండు, హాయ్ చెప్తుండు ఇక్కడ.
డాడీ
పాలు తాగమనేసి అయితే చెప్తున్నా. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. పప్పు అయితే పోపు పెట్టేసేయాలి. కరెక్ట్ దీని నిండా అయిపోతుంది అన్నమాట పప్పు. పోపు పెట్టేస్తా ఇప్పుడు, టైం అయితే అయిపోయింది.
అయిపోయింది.
పోపు అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. గంగవాలి పప్పు అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ వేసి అయితే చేసిన
పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మా చిన్న బాక్స్ పెట్టేసిన, గ్రేప్స్ అండ్ ఆరెంజ్ అయితే పెట్టేసిన. ఇక్కడ బాసాలు అయితే మస్తు అయిపోయినాయి. చిన్న మంట మీద పాలు పెట్టినా కూడా పొంగినాయి అనమాట. గ్యాస్ అంతా మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడేమో బెడ్షీట్స్ అయితే పిండేసిన friends.
Hi friends, good evening. ఇదేమో అల్లం ఎల్లిగడ్డ అనమాట. ఇది రుబ్బాలి. ఎల్లిపాయలు అయితే పొట్టొస్తలేవు, కొత్త ఇవి, కొత్త ఎల్లిపాయ అనమాట. ఇవి అయితే పొట్టు వస్తలేవు, ఇట్లనే మిక్సీ అయితే పట్టేసేయాలి. అల్లం అయితే గీకేసిన ఫ్రెండ్స్. ఇది ఇంకా కొంచెం ఉంది, కట్ చేయాలి. కట్ చేసేసి మంచిగా కడిగి అయితే ఎండబెట్టేసేయాలి. రేపైతే మిక్సీ అయితే పట్టేస్తా. ఇప్పుడు ఈవినింగ్ పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట, ఏం లేదు. వాటర్ కోసం అయితే చూస్తున్నా. ఇలా అయితే పెట్టేసిన గ్యాస్ మొత్తం బాసనలు కంప్లీట్. ఇక్కడైతే కొంచెం మార్నింగ్ చేసిన పప్పు అయితే ఉంది, ఇప్పటికైతే సరిపోతుంది. ఇంకా నైట్ కర్రీ ఏం చేయాల్సిన అవసరం లేదు. పిల్లలైతే బొమ్మలు చూస్తున్నారు, ఇద్దరు పోగో ఛానల్ అయితే చూస్తున్నారు. ఓకేనా? లిటిల్ బేమ్ అనమాట ఇదైతే చూస్తున్నారు. నల్ల అయితే వస్తలేదు ఇంకా. వాటర్ కోసం అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. వాటర్ వస్తే పని కంప్లీట్ అయిపోతుంది. బట్టలు కూడా అన్నీ అయితే మడత పెట్టేసేసిన, ఏం లేవన్నమాట బయట అన్నీ తీసేసిన ఫ్రెండ్స్. వాటర్ కోసం వెయిటింగ్, వాటర్ వస్తలేదు. కానీ వీళ్ళైతే బొమ్మలు చూస్తున్నారు. మా చిన్నకైతే ట్యూషన్ టైం అవుతుంది, తీసుకెళ్ళాలి. ఇంకొక 20 నిమిషాలు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతే ఫ్రెండ్స్ అప్డేట్ అనేది. వీడియో కంటిన్యూస్ చూసేయండి. ఇప్పుడైతే యాక్టింగ్ చేస్తాను అనమాట, వీడియో ఆన్ చేసిన అనేసి పడుకున్నట్టు తెలుసు నాకు, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు.
ఇప్పుడైతే 6:40 అవుతుంది.
ఫ్రెండ్స్, నైట్ అయితే అన్నం వండేస్తున్నా.
వాటర్ అయితే వస్తున్నాయి అనమాట.
ఒక అన్నం వండితే అయిపోతుంది అనమాట.
పట్టేసిన వాటర్ రెండు బిందెలు, రెండు టిన్స్ అనమాట.
వాటర్ అనేది అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. పట్టేసిన రెండు టిన్స్, రెండు బిందెలు అయితే పట్టేసిన అనమాట.
పట్టేసిన వాటర్ చాలా వరకు అయితే మా చిన్ను ట్యూషన్కి అయితే వెళ్ళిండు, 7కి అయితే వస్తాడు అనమాట.
ఓకేనా? మా బిట్టు అయితే పడుకున్నాడు. ఇప్పుడైతే ఇంకా వాటర్ వస్తున్నాయి అనమాట. మా చిన్ను అయితే ట్యూషన్కి వెళ్ళిండు, తీసుకురావాలి.
ఇంకొక 10 5 మినిట్స్లో రావాలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends.
ఓకేనా friends? ఇలా అయితే ఉంది serial.
Thanks for watching. Bye bye. Serial.